Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వాయిస్ కొంచెం బాగా జలుబు చేసి వాయిస్ కొంచెం చేంజ్ అయింది కదా, సో మీరు కొంచెం ఇగ్నోర్ చేసి పూర్తిగా వీడియోని చూసి ఫుల్గా ఎంజాయ్ చేసేయండి. అండ్ ఇక్కడ నా ఫేస్ చూసినా అండ్ ఇప్పుడు నా గొంతు విన్నా చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో నాకు కొంచెం హెల్త్ ప్రా హెల్త్ బాగాలేదనమాట. కొంచెం వేడి చేసి బాగా జలుబు చేసింది, ఎందుకంటే క్లైమేట్ చేంజ్ వల్ల. సో ఇప్పుడు ఈ రోజుటి వీడియో ఏంటి అంటే, సో ఈరోజు ఇండిపెండెన్స్ డే రోజు అనమాట. ఈరోజు నేను ఈ వీడియో షూట్ చేసింది. సో ఆ రోజు పన్వీత్ స్కూల్లో ఇట్లాగా ఫ్యాన్సీ డ్రెస్ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఇట్లాగా నేనైతే ఈరోజు పన్వీత్కి ఆర్మీ డ్రెస్ తీసుకున్నా అనమాట. సో ఇది వాళ్ళు స్కూల్లో ఇస్తారు, లేదు అంటే మనం బయట నుంచైనా తీసుకోవచ్చు. సో బయట నేనైతే కొనుక్కున్నా అనమాట. సో కొనుక్కుంటే ఇంట్లో ఉంటుంది కదా, ఇంకొక కిడ్ కూడా ఉన్నారు, వాళ్ళకి ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నా అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఆ ఫ్లాగ్ మీన్ మన ఇండియన్ ఫ్లాగ్తో ఆ బ్యాడ్జ్ కానీ, లేదు అంటే ఆ చేతికి బ్యాండ్ కానీ ఎంత బాగుందో. పన్విత్కి ఇట్లాంటి డ్రెస్ వేయటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎల్కేజీలో ఏం చెప్పలేదు ఇట్లాంటి ప్రోగ్రామ్, యూకేజీలో మాత్రం చక్కగా ఇట్లాగా డ్రెస్ వేసుకురండి అని చెప్పేసరికల్లా నేను ఇది తీసుకున్నాను. చాలా క్యూట్గా అనిపించింది. చిన్నప్పుడు వాళ్ళు ఇటువంటి వేసుకున్నప్పుడే కదా మనకి ఆ మెమరీస్, ఆ ఫోటో కలెక్షన్ అంతా బాగుంటుంది. సో ఇదిగోండి, స్కూల్కి వెళ్ళగానే ఇంకా పిల్లలు ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఫస్ట్ అయితే ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిపోయింది. అండ్ ఆ తర్వాత కల్చర్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి కదా, ఇంకా అవి స్టార్ట్ చేశారు. అలాగే పిల్లలకి ప్రైజ్ డిస్ట్రి డిస్ట్రిబ్యూషన్స్, అలాగే రీసెంట్గా కొన్ని ఎస్ఏ కాంపిటీషన్ పెట్టారనమాట, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్, వాటికి సంబంధించిన ప్రైజెస్. సో ఇట్లాగ రకరకాల ప్రైజెస్, అలాగే పెద్దవాళ్ళతో స్పీచెస్, ఇవన్నీ వినిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎప్పుడో నేను నా స్కూల్ డేస్లో ఉన్నప్పుడు జరిగిన ప్రోగ్రామ్స్ నేను చాలా తర్వాత నియర్లీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం it's totally different, చాలా కొత్తగా అనిపించింది. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను కూడా పిల్లలతో పాటు. ఇట్లాగా వాళ్ళ స్కూల్లో ఉన్న పెద్దవాళ్ళతో అలాగే ప్రిన్సిపాల్స్తో ఇట్లాగా పిల్లలందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్స్, సో వాళ్ళకి వచ్చిన మెడల్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటే చూడటం నాకు కూడా చాలా బాగా అనిపించి అండ్ నేను కూడా చాలా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అలాగే ఇట్లాగా పిల్లలు ఇంకా తర్వాత ఇండిపెండెన్స్ డే అంటే తెలిసిందే కదా, సో ఈ ఈ ప్రోగ్రామ్కి తగినట్లుగా సాంగ్ సెలెక్ట్ చేసుకొని అండ్ పిల్లలందరూ చాలా మంచిగా పర్ఫామ్ చేశారు. నేను ఫుల్ ఈవెంట్ వరకు ఉన్నాను, పూర్తిగా ఈవెంట్ అంతా చూసి ఆ టూ అవర్స్ మంచిగా ఎంజాయ్ చేసి చేస్తూ అట్లా ఇంకా అలా కూర్చుండిపోయాను అనమాట. ఆ తర్వాత పన్వీత్ వాళ్ళ క్లాస్ టీచర్ కొన్ని పిక్స్ ఇట్లా కలెక్ట్ చేసుకున్నారు. సో వీళ్ళందరూ ఇట్లాగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్తో ఉన్నారనమాట. సో వీళ్ళందరూ nursery, L K G, U K G, junior classes పిల్లలు అనమాట. సో వాళ్ళకు కూడా ఆ డ్రెస్సెస్ అన్నీ చాలా మంచిగా సూట్ అయ్యి చాలా బాగా అనిపించారు చూడటానికి పిల్లలందరూ చాలా క్యూట్గా. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను కొంచెం బయటికి వెళ్ళాను. అండ్ నెక్స్ట్ డే మనకి వరలక్ష్మి వ్రతం కదా, సో కావాల్సినవన్నీ తీసుకోవటానికి బయటికి వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. మధ్యలో కొన్ని రోజులు వర్షాలు పడినా కానీ ఇప్పుడు అస్సలు క్లైమేట్ బాగాలేదనమాట. సమ్మర్లో మనకి ఎట్లా అయితే అనిపిస్తుందో అలాగే అనిపించింది. సో ఈ క్లైమేట్ చేంజ్ వల్ల పిల్లలు కానీ పెద్దలు అందరూ సిక్ అవుతున్నారు. సో కొంచెం హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి అందరూ. ఇంకా నేను బయటికి వెళ్ళిపోయానండి. బయటికి వెళ్ళి ఇదిగోండి ఇట్లాగా శంకు చక్ర నామాలను తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ పడింది. ఇది కొంచెం షైనింగ్ అలా ఉందనమాట. ఈ మెటల్ వచ్చేసి కొంచెం ప్లాస్టికే, ప్లాస్టిక్ మీద ఇట్లా మనకి కలరింగ్ ఇట్లా వస్తుంది. నేను ఇది గుమ్మం మీద పెట్టుకోవడానికి బాగుంటుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఇది విడివిడిగా ఉన్నాయి కదా, మొత్తం కలిపి ఒకటేలాగా వచ్చేలాగా చూస్తున్నా అనమాట. ఆన్లైన్లో చూసినా ఆఫ్లైన్లో చూసినా ఎక్కడ నాకు అట్లాగా కనిపించట్లేదు. ఇది కొంచెం ఓకే నేను అనుకున్నట్లుగా కొంచెం కనిపించింది అన్నట్టుగా ఉంది. అండ్ మనకి వెండిలో ఇత్తడిలో ఉన్నాయి కానీ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. మూడు వేల నుంచి నాలుగు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అంత ప్రైస్ వద్దు, ఎందుకంటే ఇది మనము గుమ్మం మీద పెట్టాలి అంటే బయట పెట్టాలి కదా, అంత సేఫ్ కాదు అన్నట్టుగా నేను తక్కువ ప్రైస్లో ఏదన్నా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇదైతే తీసుకున్నా. నాకు బాగా నచ్చింది. అండ్ వీటిని కూడా పెట్టేటప్పుడు చూపిస్తాను ఎట్లాగా సెట్ అయింది అని. ఆ తర్వాత ఇవి పూల సైడ్ మనము డెకరేషన్ చేసుకుంటాం కదా, ఇది టోటల్గా చాలా డిఫరెంట్ కలర్ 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 కనిపిస్తుంది వీడియోలో. విడిగా అయితే చాలా క్లాసీ కలర్ అనమాట. ఎప్పుడు ట్రెడిషనల్గా ఆరెంజ్, ఎల్లో, గ్రీన్ కాంబినేషన్లో తీసుకుంటుంటాం కదా, ఈరోజు ఈసారి కొంచెం డిఫరెంట్గా తీసుకుందామంటే అన్నట్టుగా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి చిన్న పీట అనమాట. నేను మొన్న వెండి సిల్వర్ ఐటమ్స్ కొనేటప్పుడు అమ్మవారిది చిన్న బొమ్మ కొన్నాను, విగ్రహం అని చూపించాను కదా, అది ఈ పీట మీద పెట్టడానికి కరెక్ట్గా సైజ్ సరిపోతుంది అని మార్కెట్లో నా అసలు అనుకోలేదు. ఊరినే షాప్కి వెళ్తే బయట డిస్ప్లే చేసి ఉంది, బాగా అనిపించి తీసుకున్నాను. అది కూడా చాలా తక్కువ ప్రైస్, బిలో హండ్రెడ్ రూపీసే పడింది అనమాట. ఆ తర్వాత దేవుళ్ళకి వేయటానికి ఇట్లాగా ఈ ఈ పూల మాలలు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మాకు బయట బాల్కనీలో కృష్ణయ్య ఉంటారు కదా, ఆ కృష్ణయ్యకి ఇంకెక్కడన్నా వేద్దాము అన్నట్టుగా ఇవి హండ్రెడ్ రూపీస్ అంట రెండు. అందుకే ఈ రెండు కూడా బాగా అనిపించి తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను మోస్ట్లీ అన్నీ స్ట్రీట్ షాపింగే చేస్తానండి. స్ట్రీట్ షాపింగ్ అంటే ఇది ఎప్పుడు కూడా ఉండదు, అంటే ప్రతిసారి ఉండదు. ఇట్లాగ దీపావళికి, వరలక్ష్మి వ్రతంకి, వినాయక చవితికి అట్లాంటి టైంలో మనకి రోడ్డు మీద బాగా అమ్ముతూ ఉంటారనమాట. చీప్ అండ్ బెస్ట్గా చాలా బాగా దొరుకుతూ ఉంటాయి. నేను అప్పుడు ఆ టైంలోనే తీసుకుంటాను. అప్పుడైతే మనకి తక్కువ ప్రైస్లో అండ్ మంచి మంచి కలెక్షన్ దొరుకుతూ ఉంటుందన్నమాట. అందుకే ఇంకా ఈ సీజన్లో ఇవన్నీ బాగా అనిపించి ఇవి తీసుకున్నాను. అలాగే పూజ గది పెట్టడానికి లైటింగ్, తాంబూలానికి ఇవ్వటానికి పసుపు కుంకుమ ఇలాగే ఉంటాయి కదా, అవన్నీ ప్యాకెట్లో మనము పొట్లం కట్టి చుట్టు పెట్టడం కన్నా కానీ ఇట్లా దొరుకుతూ ఉంటాయి కదా అని ఇది తీసుకున్నాను. అలాగే అమ్మవారి కోసం ఈ చీరను తీసుకున్నా అనమాట. బ్రైట్ కలర్ పింక్కి సెల్ఫ్ సెల్ఫ్ పింకే, బార్డర్ కూడా పింకే వస్తుందన్నమాట. బట్ కొంచెం షైనింగ్ లాగా అట్లాగా పట్టు బార్డర్ లాగా వస్తుంది. గెస్ the price, price ఎంత అనుకుంటున్నారో చెప్పండి, నేను చెప్తాను. మీరు ఎంత ప్రైస్ ఉంటుందో నాకు కమెంట్లో చెప్పండి. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇట్లాగా బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, అలాగే బ్లూ కలర్ బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. ఇది కూడా చాలా హెవీగా మంచి పట్టు, హ్యాండ్స్కి మనము ఫుల్గా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకోవాలి అనుకుంటే, లేదు అంటే హాఫ్ హ్యాండ్స్ అంటే ఎల్బో వరకు పెట్టించుకోవాలన్నా కానీ చాలా బాగా వచ్చింది. ఆ బార్డర్ కూడా పట్టులాగా మంచి షైనింగ్ మెరుస్తుందో మెరుస్తూ ఉందన్నమాట. ఇటువంటి డార్క్ పింక్ నా దగ్గర లేదు, సో అమ్మవారి కట్నా కానీ నిండుగా ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నా. అండ్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ చెప్పనా దీని price just four double nine, అంటే ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్కి ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అండ్ శారీ సూపర్ ఉందన్నమాట. ఇది కేజీ సేల్లో ఆఫర్లో నడుస్తుంటే తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. అండ్ ఎంతమంది కొన్నారో ఆ రోజు. నేను ఈ శారీ తీయగానే షాపింగ్కి వస్తూ ఉంటారు కదా, సో అప్పుడు వరలక్ష్మి వ్రతం హడావుడి అవడంతో చాలామంది క్రౌడ్ ఉన్నారు షాప్లో. నేను ఈ శారీ తీయగానే అండ్ బోల్డ్ అన్ని కలర్స్ ఉంటే చాలామంది తీసుకున్నారనమాట. ఆ శారీస్ ఒక్క బేల్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది, అంత ఫాస్ట్గా అయిపోయింది, అంత తక్కువ ప్రైస్, ఎంత క్వాలిటీ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కృష్ణయ్యకి బట్టలు, అమ్మవారికి తీసుకుంటే అయ్యవారికి కూడా తీసుకోవాలి కదా, సో కృష్ణయ్యకి బట్టలు, అమ్మవారికి శారీ ఇవన్నీ తీసుకున్నాను. ఇందాక శంకు చక్ర నామాలు చూపించాను కదా, వాటిని నేను ఇట్లాగా గుమ్మం పైన స్టిక్ చేస్తున్నాను, అదే మీకు చూపిస్తాను అనమాట. ఇందాక మీకు క్లియర్గా కనిపించిందో లేదో, ఇదిగోండి శంకు చక్ర నామాలు ఇలా ఉంటాయి అన్నమాట. సో ఈ colour combination gold, maroon, green, మరీ ఎక్కువ కలర్స్ గజిబిజిగా కాకుండా సింపుల్గా ఇట్లాగే ఈ మూడు కలర్ కాంబినేషన్తో ఫినిషింగ్ వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ నేను ట్రాన్స్పరెంట్ డబల్ సైడ్ స్టిక్కర్ని ఇట్లాగా అంటించేసాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నేను గుమ్మం పైన పెడతాను అనమాట. సో మీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా అన్నాను కదా, సో ఇత్తడిలో దొరుకుతున్నాయి ఈ మూడు సెట్ కలిపి ఒక చిన్న పీట మీద అట్లా మూడు కలిపి వస్తాయి అనమాట. ఇది సపరేట్ సపరేట్గా ఉంది, మూడు కలిపి వస్తాయి. సో ఆన్లైన్లో చూస్తున్నాను కానీ అసలు ఎక్కడా దొరకట్లేదన్నమాట. సో ఎనీవే ఇట్లాగా నాకు విడివిడిగా దొరకడం కూడా నచ్చింది. ఇదిగోండి గుమ్మం పైన స్టిక్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇంక ఇది ఎప్పుడు డైలీ అలాగే ఉంటుంది. ఇంతకుముందు నేను పేపర్ లాంటిది అంటించాను అనమాట. సో ఇప్పుడైతే ఇట్లాగా దొరకడంతో చాలా బాగా నిండుగా లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇంక గుమ్మాలకి కూడా పూలు అవన్నీ గుచ్చేసి మామిడి ఆకులు అవి కూడా పెట్టాను. మామిడి ఆకులు ఈ సీజన్లో పర్టికులర్గా ఈ రోజు ఎంత డిమాండ్గా ఉన్నాయో తెలుసా, నాలుగు ఆకులు ఇస్తున్నారు, వంద రూపాయలు చెప్తున్నారు అనమాట.
అంత డిమాండ్గా ఉంది. అలాగే ఇంకా బయట కూడా ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఆర్టిఫిషియల్ కొన్ని న్యాచురల్ ఫ్లవర్స్ ఇట్లాగా కంబైన్ చేసి నేను ఇంటి మొత్తంని అలంకరించుకున్నాను అనమాట. ఇది ఒక పూల చెట్టు అనమాట. అది అల్లుకుంటూ అలా పెరుగుతూ ఉంది. ఎక్కువ పూలు రావట్లేదు కానీ బట్ అల్లుకుంటూ ఉంటే అట్లాగా లుక్ వైజ్ చూడటానికి బాగుంది. అది ఫుల్గా అల్లుకుంటే గ్రీనరీగా ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది ఈవినింగ్ అంటే నైట్ అనుకోండి. నైట్ ఎంత టైం అయిందంటే ఇది నేను వీడియో తీసేటప్పటికి లెవెన్ అయిందనమాట. లెవెన్కి నేను అప్పుడు కొంచెం కొంచెం అట్లాగా అన్నీ నీట్గా పెట్టుకొని అరేంజ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి, ఒక నేను ఒక వైపు గుమ్మం చూపించా కదా, ఇది వచ్చేసి తూర్పు వైపు గుమ్మం అనమాట. ఇక్కడ కూడా నేను పూలు అవన్నీ అలంకరించేసి మామిడాకులు అవి పెట్టుకున్నాను. కృష్ణయ్యకి ఇందాక మీకు బట్టలు చూపించాను కదా, కృష్ణయ్యకి ఇలాగ అలంకరించేసాను అనమాట. సో అక్కడ కూడా కొంచెం మొత్తం క్లీన్ చేసేసి ఆ మామిడాకులు అవి పెట్టేసి బంతి పూలతో అట్లాగా చిన్నగా డెకరేట్ చేశాను. సో మీకు అక్కడ చిన్న ఒకటి కనిపిస్తుంది చూడండి, అది హరే కృష్ణ మంత్రం అనమాట. అది నేను ఒకసారి ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే అక్కడ దొరికిందనమాట, అక్కడ కొన్నాను. అది కూడా చాలా బాగుంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు ఇంటికి వచ్చినప్పుడు ఇది ఎక్కడ తీసుకున్నారు, ఎలాగా తీసుకున్నారు అని. సో అది ఒక ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను. ఇట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు గుర్తు కోసం ఏదో ఒకటి కొంటూ ఉంటాను అనమాట. ఇదిగోండి, ఇందాక నీకు మీకు చూపించాను కదా ఇట్లాగా పింక్ కలర్ది తోరణాలాగా, ఇదిగోండి ఇట్లాగా ఫ్లవర్స్ ఇలాగా సైడ్ తగిలిచ్చేసి మధ్యలో ఇంతకు ముందు తీసుకున్నవి అట్లా పెట్టాను అనమాట. అన్నీ ఒకేసారి కొనాలంటే చాలా బడ్జెట్ అవుతుంది. అప్పుడొకటి అప్పుడొకటి మనకి ఫెస్టివల్స్ అప్పుడు ఒక్కొక్కటి కొనుక్కుంటూ ఉంటే అవే చాలా అవుతాయి అన్నమాట. ఒకేసారి ఒక వెయ్యి రూపాయలు పెట్టాలి అంటే కష్టం. అదే ఒక్కొక్కసారి రెండు వందలు రెండు వందలు పెడితే మనకి డబ్బు తక్కువగా ఉంటుంది అండ్ ఐటమ్స్ కూడా కొనుక్కున్నట్లుగా ఉంటుంది కదా. ఇంకా పూజ గది అలంకరణ కూడా అయిపోయిందనమాట. ఇందాక లైటింగ్ చూపించా కదా, ఆ లైటింగ్ అంతా కూడా పెట్టేశాము. ఇంకా రేపు పూజ చేసుకోవటమే. సో అమ్మవారిని కూడా ఈరోజు నేనేమీ తయారు చేయలేదండి, చాలా లేట్ అయిపోయింది, రేపు మార్నింగ్ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ఈ రోజైతే అమ్మవారిని డెకరేట్ చేయలేదనమాట. బట్ ముందు రోజు చేసుకుంటే నెక్స్ట్ రోజు పనులు ఈజీగా అయిపోతుంది. అమ్మవారిని తయారు చేయడం ఈజీ ఈజీయే, ఒక వన్ అవర్లో అయిపోతుంది అనుకుంటాం, కానీ అవి పెట్టి ఇవి పెట్టి చాలా లేట్ అయిపోతుంది. ఒక రెండు గంటలన్నా ఈజీగా టైం పట్టేస్తుంది. ఇంకా దివాన్ కాట్కి వీటన్నిటికి కూడా మార్నింగ్ అన్నీ తీసేసి క్లీన్ చేసి తుడిచి అవన్నీ వాష్ చేసాము. ఇంకా ఇప్పుడైతే అన్నిటికీ కొత్తవి వేసేసామన్నమాట. ఆ దివాన్ సెట్స్ అవన్నీ కూడా మేము మా వార్ అంటే మా పెళ్ళప్పుడు కొన్నారనమాట. సో అవి పెళ్ళై కూడా ఫైవ్ ఇయర్స్ అయినా అవి ఇంకా కొత్తగానే ఉంటాయి, ఎందుకంటే అవి కొంచెం కాస్ట్లీ అని అప్పుడప్పుడు మాత్రమే వేస్తూ ఉంటాము. అవి ఉతకడం కూడా కొంచెం కష్టం అనమాట, చాలా వెయిట్ అట్లా ఉంటాయి. అండ్ ఇంకా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది కదా, ఇంకా రేపటి ప్రసాదాల కోసము ఇట్లాగా పూర్ణాలకి, అలాగే గారెలు, పూర్ణం కోసం స్వీట్ తయారు చేయడం కోసం పచ్చెనపప్పు, ఇట్లాగా అన్నీ విడివిడిగా గిన్నెల్లో వేసేసుకొని నీళ్ళు పోసుకొని నానబెడితే రేపు మార్నింగ్కి సెట్ అయిపోతాయి కదా. సో ఇంకా పూర్ణాలకైతే ఈ మినపగుళ్ళల్లో మనము బియ్యం పోసుకుంటాం. అలాగే గారెలకైతే ఉత్త మినపగుళ్ళు, పచ్చెనపప్పు వచ్చేసి స్వీట్ కోసం. సో కావాల్సినవి అన్నీ కూడా ఇంకా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా వీటన్నిటిలో నీళ్ళు పోసేసి నానబెట్టేస్తున్నాను. మీకు తెలుసా, పండగ రోజు కన్నా కానీ పండగ ముందు రోజు, పండగ తర్వాత రోజే ఎక్కువ పని ఉంటుంది. పండగ ముందు రోజేమో మనం అన్నీ సిద్ధం చేసుకుంటాము, పండగ అయిపోతుంది. పండగ తర్వాత ఏమో మనం సిద్ధం చేసుకునేవన్నీ కూడా మళ్ళీ తీసి నీట్గా అరేంజ్ చేసి, లేదు అంటే అక్కడ ఆ పూలు అవన్నీ కూడా తీసి అవన్నీ నీట్గా పెట్టి ఎంత టైం పడుతుందో. ఆ రోజు మాత్రం జస్ట్ పూజ చేసుకొని వంట చేసుకొని తినడమే, కానీ ముందు రోజు తర్వాత రోజు మాత్రమే ఎక్కువ పని ఉంటుంది. సో ఇవన్నీ నానేసుకున్న తర్వాత ఇంకా గుమ్మాలకి పూజించడం, ముగ్గులు వేయటం ఈ పని కూడా ఉంటుంది కదా. సో ఇంట్లో ముగ్గులు అవన్నీ వేసేసాను కానీ గుమ్మాలు అవి ఏమీ పూజించలేదు. సో అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అండ్ రేపు మార్నింగ్ అయితే ఫ్రెష్గా బాత్ చేసి మనము పూజించినట్లయితే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇంకా నైట్ అయితే ఏమీ పూజించలేదు, జస్ట్ ముగ్గులు అవన్నీ వేసేసి అట్లా వదిలేసాను అనమాట. సో నైట్ ఎంత లేట్ అయినా కానీ మార్నింగ్ తొందరగానే లేవాలి పూజలు ఉన్నప్పుడు, లేదంటే చాలా లేట్ అయిపోతుంది, పూజ కూడా లేట్ అవుతుంది అనమాట. సో చూసారు కదండి, ఈ రోజుటి వీడియోని అయితే నేను ఇలా షూట్ చేశాను అండ్ మీతో ఇలా షేర్ చేసుకున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.